ప్రస్తుతం జడ్చర్ల నియోజకవర్గం నవపేట మండల్ చెన్నారెడ్డిపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నారు. ఇంకోటి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కూడా ఇక్కడ గ్రామ పంచాయతీ ఎలక్షన్ కూడా రాబోతున్నాయని మేము ఊళ్ళో కొన్ని సర్వే కొద్దిగా సెర్చ్ చేస్తుంటే మొత్తం మీద Ravi Yadav గురించి అయితే మొత్తం ప్రస్తావన వినబడింది. ఎందుకంటే Ravi Yadav గారు ప్రజలకు వ్యవసాయదారులకు కానీ కొన్ని ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు అయితే ప్రజలైతే స్వయంగా చెప్పడం జరిగింది. అంటే ఏ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు అనే కొన్ని విషయాల గురించి అన్నగారిని అడిగి తెలుసుకున్నాం. ఇంకోటి మొత్తం మీద అయితే లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతుంది. లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా ఏమైనా పోటీ చేసే ఒక అవకాశం అయినా కనబడుతుంది. ఎందుకంటే ఎన్నో సేవా కార్యక్రమాలు విలేజ్లో అడిగితే Ravi Yadav, Ravi Yadav అని అయితే మొత్తం మీద చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద ఏ కార్యక్రమాలు చేస్తున్నారు, మొత్తం మీద ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ ఏమైనా నిలబడే సూచనలు ఏమైనా కనబడుతున్నాయి, ఇంకేమన్నా వేరే ఇంకేమైనా ఉందా, ప్రజలకు సేవ చేసే కార్యక్రమాలు ఏమైనా చేస్తున్నారు అనే కొన్ని విషయాల గురించి అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, మీ ఊళ్ళో అయితే మీ గురించి అయితే ఎక్కువగా చెప్తున్నారంటే ఎందుకంటే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు Ravi Yadav గారు అని అయితే కొన్ని చెప్తున్నారని అది ఎంతవరకు వాస్తవం?
ముందుగా AS MEDIA మిత్రులకు మరియు యజమాన్యానికి నా యొక్క నమస్కారాలు. గత 3 సంవత్సరాల కింద ముందు నుంచి మా గ్రామానికి ఎంతో సేవా కార్యక్రమంలో నేను ముందుండి ప్రజలకు అనేక రకాలుగా సేవలు అందిస్తున్నాను. నిరుపేద ఆడబిడ్డ పెళ్ళిళ్ళకు, అంత్యక్రియలకు మరియు మా శివాలయం గుడి దగ్గర, గుడి బడి ఒకటే దగ్గర ఉంటాం మా దగ్గర, శివాలయం గుడి దగ్గర నా సొంత డబ్బుతో 1,30,000 రూపాయలతోటి బోరు నా సొంత డబ్బులతో బోరు వేయించి మోటార్ బిగించి మళ్ళీ స్కూళ్ళు విద్యార్థులకు కూడా అక్కడే త్రాగడానికి వాటర్ ట్యాంక్ నిర్మించడం జరిగింది. మా గ్రామానికి గత 3 సంవత్సరాల ఉదయం 3 సంవత్సరాల నుంచి ఎంతో సేవా కార్యక్రమం చేయడం జరిగింది. గత 3 సంవత్సరాల నుంచి ఆడపిల్లల పెళ్ళిళ్ళకు 5,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. అదేవిధంగా అంత్యక్రియలకు 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మా శివాలయం గుడి దగ్గర బోరు కూడా సొంత డబ్బులతో వేపించడం జరిగింది. యూత్ క్రికెట్ పిల్లల కోసం కూడా మైదానం కొరకు మా గ్రామ పంచాయతీ గేటు దగ్గర యూత్ మైదానం కోసం కూడా 1,00,000 రూపాయలు దసరా పండుగ రోజు ఇవ్వడం జరిగింది. అనేక రకాలుగా మా గ్రామానికి ఎంతో సేవలు నా సొంత డబ్బులతో చేస్తున్నాను. నవంబరు 4 తారీఖు రోజున మా గ్రామ ప్రతి ఒక్క గడపకు 250 టార్పాలిన్స్ కవర్స్ కూడా ప్రతి ఇంటికి అందడం జరిగింది. అలాగే రైతులకు కూడా రోడ్డుకు 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. చౌరస్తల దగ్గర సిమెంట్ నా సొంత డబ్బుతో సిమెంట్ కుర్చీలు వేయడం జరిగింది.
అనేక రకాలుగా మా గ్రామానికి సేవలు అందించడం జరిగింది.
అన్న, ఇంకోటి ఎట్లా అన్న డబ్బులు ఎట్లా సమకూర్చుకుంటున్నారు అన్న డబ్బులు? ఎందుకంటే మీరు వ్యవసాయ కుటుంబంలో జన్మించారు కాబట్టి, వ్యవసాయ కుటుంబంలో ఉన్నారు కాబట్టి ఎట్లా డబ్బులు ఎట్లా సమకూర్చుకుంటున్నారు, ఎందుకు ఎట్లా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు?
ఆర్థికంగా నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయన్నా. కాకపోయినా మా గ్రామానికి ఎంతో కొంత సేవ చేయాలని సంకల్పంతో అనేక రకాలుగా ఎన్ని ఒడిదుడుకులున్నా ఇబ్బందులున్నా మా గ్రామానికి సేవ చేయాలని ఒక లక్ష్యం అన్న నాది.
ఇంకొకటి, మీరు వ్యవసాయం చేస్తున్నారు, వ్యవసాయం ద్వారా వచ్చిన ఆదాయం కానీ ఇతర ఏమైనా ఆదాయం వస్తే మొత్తం మీద మీ విలేజ్కే ఖర్చు పెడుతున్నారు, ఎందుకోసం అన్న? ఎందుకు మీ విలేజ్ మీద ఏమైనా ప్రేమనా, అంత ప్రేమనా?
మా గ్రామం అంటే నాకెంతో ప్రేమ అన్న. మనము మన గ్రామానికి ఏదో కొంత తోచిన సహాయం మనం చేయాలని నిర్ణయించుకున్నా కావున దానికి అనుగుణంగా అనేక రకాలుగా సేవలు అందిస్తున్నాను.
అంటే ఇప్పుడే మీరు గెలవక ముందే మీరు సర్పంచ్ నిలబడతానని ఒక ఆశాభావంతోటి ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారన్న. ఇప్పుడు నిలబడి గెలిచిన తర్వాత ఇంకా ఏ కార్యక్రమాలు చేయబోతున్నారు?
గెలిచిన తర్వాత కూడా అనేక రకాల సేవలు అందిస్తానన్న. మా ఎమ్మెల్యే గారి నిధుల ద్వారా మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మా ప్రభుత్వం తరపున మా ఎమ్మెల్యే దగ్గర మాట్లాడి అనేక రకాల కార్యక్రమాలు, సీసీ రోడ్లు కాదు, డ్రైనేజ్ కానీ అనేక రకాల అభివృద్ధి, ఎంతో కొంత అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాను.
అన్న, ఇంకొకటి, నువ్వు ఇంత ఖర్చు పెడుతున్నావు అన్న, ప్రజల మీద నీకు నమ్మకం ఉందన్న? నేను నిలబడితే, సర్పంచ్కి నిలబడితే ఓట్లు వేస్తారని ఒక నమ్మకం నీకుందా?
ప్రజల మీద నాకు చాలా నమ్మకం ఉందన్న.
ఓకే అన్న, ఇంకొకటి, నువ్వు ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కదా, మీ ఎమ్మెల్యే గారు గుర్తించి ఏమన్నా మీకు ఇట్లా ఏమన్నా చెప్పడం జరిగిందా?
మా ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ టికెట్ నాకే ఇవ్వడం జరిగిందన్న.
అంటే ఇప్పుడు వచ్చే సర్పంచ్ ఎలక్షన్లో మొత్తం మీద బీసీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి జనరల్ బీసీ వస్తుంది కాబట్టి మీకే కన్ఫర్మ్ చేయడం జరిగింది. అన్న, ఇంకొకటి, మీరు గెలిచిన తర్వాత ఏ కార్యక్రమాలు చేస్తున్నారంటే ఎమ్మెల్యే నిధుల ద్వారా తెచ్చి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తారు. ఇంకొకటి, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి కదా, లోకల్ బాడీ ఎలక్షన్లో మీకు అతని వ్యక్తి నుంచి ఎట్లా ఎదుర్కొంటున్నారు? ఎందుకంటే ఈ సేవా కార్యక్రమాలు మిమ్మల్ని గెలిపిస్తాయని అనుకుంటున్నాను.
నేను చేసిన నా సేవ కార్యక్రమాలే ప్రజలు దాన్ని గుర్తించి ఎంతో మంది గుండెల్లో నేను నిలిచిపోయినా కాబట్టి నేను చేసిన మంచే నాకు రేపు నన్ను గెలుపుకు అవకాశం ఉంటుంది కావాలని అనుకుంటున్నాను.
ఉప ఎన్నికల హోరాహోరీగా కూడా అక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తా అనేక సర్వేలు కూడా వచ్చినాయన. మీ ఇంకోటి కూడా కాంగ్రెస్ నాయకులు కొంతమంది కూడా అక్కడ బీఆర్ఎస్ గెలవచ్చు అనే ఒక ఆశాభావం వ్యక్తం చేసినారు. కానీ అనుకోని రీతి లోపల 24,000 పైచిలుకు మెజార్టీ తోటి మీ కాంగ్రెస్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ గారు గెలవడం జరిగింది. అదే దానికి ఎట్లా చూస్తారన్న?
నవీన్ యాదవ్ గారు 25,000 మెజార్టీతో గెలుపొందినందుకు మాకు చాలా సంతోషంగా ఉందన్న.
ఈ సేవా కార్యక్రమాలు మీ ఎమ్మెల్యే చూసి నేర్చుకున్నారా ఎట్లానా? ఎందుకంటే మీ ఎమ్మెల్యే గారు కూడా ఆ స్కూల్ పిల్లలకు షూ పంపిణీ కానీ అనేక సంక్షేమ కార్యక్రమాల్లో ముందుకు దూసుకెళ్తున్నారు. అనేక కోట్ల నిధులు కూడా మంత్రుల దగ్గర కొట్లాడి తెస్తున్నారు. మీరు ఎవరిని ఇన్స్పైర్గా తీసుకొని ఈ కార్యక్రమాలు చేస్తున్నారు?
మా ఎమ్మెల్యే గారి అడుగుజాడల్లో స్కూల్ విద్యార్థులకు షూ పంపిణీ చేయడంలో కానీ, త్రిబుల్ IT మన మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాకు త్రిబుల్ IT తేవడం చాలా సంతోషకరమైన శుభవార్తన. మా ఎమ్మెల్యే గారి అడుగుజాడల్లో నేను నడుచుకుంటూ ఎంతో కొంత మా గ్రామానికి ముందు ముందు ఇంకా రాబోయే ముందు రోజుల్లో ఇంకా ఎంతో సేవ చేయాలని అనుకుంటున్నాను.
అన్న, ఇంకొకటి, ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ మీ తోటి స్నేహితులు ఎవరైనా మీ తల్లిదండ్రులు కానీ ఎందుకు ఇన్ని డబ్బులు వృధా చేస్తున్నావు మీ ఈ గ్రామం కోసం అని ఎవరైనా ఇట్లా అనడం జరిగిందా?
డబ్బులు వృధా చేయడం అని ఎవ్వరు అనలేదన్న. గత పోయిన సంవత్సరం మా నాయన చనిపోయిండు. అంత బాధలో ఉన్నా నేను మా గ్రామ ప్రజలకు సేవ చేయాలని నాదొక లక్ష్యం అన్న.
ఓకే, మొత్తం మీద Ravi Yadav అయితే గెలవక ముందే ఒక సర్పంచ్ టికెట్ హామీ ఇవ్వడంతో ఎమ్మెల్యే గారు అనేక కాంగ్రెస్ పార్టీలో ఉంటూ సీనియర్ నాయకులుగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి కూడా ఎమ్మెల్యే గెలవడానికి కూడా తన వంతు సాయంగా ఎంతో కృషి చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను చైతన్యం చేసి కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ఎంతో సాయం చేసిండు. ఇప్పుడు కూడా తనకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తుందని కన్ఫర్మ్ చేయడంతో అనేక సంక్షేమ కార్యక్రమాల్లో ముందుకు దూసుకెళ్తున్నాడు. ఆ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ గెలవకన్నా ముందే అనేక ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయో కొన్ని ప్రాథమిక అవసరాలు అయితే తీర్చడం జరుగుతుంది. ఇంకో ఇప్పుడే గెలవక ముందే ఎన్ని సంక్షేమ కార్యక్రమాల్లో ముందుకు వెళ్తున్నాడు. ఒక యువకుడుగా ఉన్నాడు. ఒక యువకుడుగా ఒక యువరక్తంతో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు సర్పంచ్గా నిలబడితే ప్రజలకు కూడా చాలా మేలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు డబ్బులోకి వెనకాడకుండా తను ఒక వ్యవసాయ కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి ఈరోజు ఎంతో కష్టపడి తన రెక్కలతో కష్టపడినటువంటి సంపాదన తన విలేజ్లో ఒక కుటుంబ సభ్యులాగా భావించి అక్కడ కుటుంబానికి ఏ అవసరాలు ఉన్నా వారికి కొన్ని సేవా కార్యక్రమాలు అయితే చిన్న చిన్న సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎన్నో ఇప్పుడు ఈ రోజుల్లో ఒక సర్పంచ్ గెలిచిన తర్వాత డబ్బులు ఎలా సంపాదించాలి, ఒక హోదాలో ఉన్న తర్వాత ఎలా డబ్బులు సంపాదించాలనే రాజకీయ నాయకులు ఉన్నారు కానీ ఇలాంటి వ్యక్తులు అరకొరగా ఉంటారు. ఇలాంటి వ్యక్తులను ఏ విలేజ్లో ఉన్నా, ఇక్కడ ఏ నియోజకవర్గంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా ఇలాంటి వ్యక్తులను గెలిపించుకుంటే, ఇలాంటి యువకులను గెలిపించుకుంటే మన రాష్ట్రానికి కానీ, జిల్లాకు కానీ, మన నియోజకవర్గానికి కానీ.